హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజుతో మా గణపతి పండుగ అయిపోయిందండి. అయితే ఈరోజు ఉద్వాసన పూజ చేసి నిమజ్జనం చేసిండ్రు. అది అంతా ఎట్లెట్లనో చూపిస్తా చూడండి. మా పూజ అది ఎట్లెట్లా జరిగింది, ఏం కథ అనేది చూడండి. మా అయ్యగారు పూజ మధ్య మధ్యలో చాలా విషయాలు చెప్పిండ్రండి. చాలా మంది తెలుసుకోవాల్సినవి అవన్నీ.
పంచామృత ఫలోదక స్నానం సమర్పయామి. ఒకసారి కలశంలో నీళ్లు చల్లండి. మళ్ళీ పునః శుద్ధోదక స్నానం సమర్పయామి.
వినాయకుడిని స్థాపన చేసిండ్రు కదా, చేసిన రోజు ఒకసారే చేసిండ్రండి. తర్వాత 3 రోజులు ఉదయం సాయంత్రం 2 పూటలా పూజ చేసిండ్రు. ఈ రోజు అయితే ఇంకా మధ్యాహ్నం పూజనే జరుగుతుంది. ఇవాళనే రాత్రికి నిమజ్జనం చేస్తారు.
నమః ధూపమాఘ్రాపయామి. జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీమంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా పురతి జయ దేవ జయ దేవ దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా పురతి జయ దేవ జయ దేవ అంబోదరాజ కీ జయ, వినాయక భగవాన్ కీ.
రోజు చేసే పూజ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత హోమం స్టార్ట్ చేస్తున్నారని అందరికి అట్లా కంకణాలు అవి కడుతున్నారు.
ఒకసారి కరతాళ ధ్వని చేయాలి గట్టిగా చప్పట్లు. బ్రహ్మ భూర్భువస్సువరో విఘ్నేశ్వర భగవాన్ కీ. అంగారాన్ ప్రత్యూహ్య ఉదకగ్రాభ్యాం పవిత్రాభ్యాం.
అట్లా అగ్ని పూజ చేసి అగ్ని వెలిగించి హోమం స్టార్ట్ చేసిండ్రండి. ఇంకా మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ వచ్చేసిండ్రు. ఇక్కడ మహాప్రసాదం అని ఈరోజు అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకందరికీ భోజనం అంతా లంచ్ ఇక్కడే ఏర్పాటు చేస్తారండి. కింద సెల్లార్లో వంటలు అవి అవుతున్నవి. ఇంకా జనాలందరికీ ఇంట్లో పనేం ఉండదు కదా, చాలా మటుకు వచ్చేస్తారండి మధ్యాహ్నం పూజ ఉద్వాసన పూజ చేసేటప్పుడు. ఇక అందరం వచ్చి అక్కడ కూర్చున్నాం, చాలా మంది వచ్చేసిండ్రు.
ప్రక్షేపణ ముహూర్తః సుముహూర్తస్తు ఆధారావాధారేషు దర్శపూర్ణమాసవత్తోష్ణీ శివేనాచ్యమాదాయ సుజంబూరజిత్వా స్వీకరించబడుతుంది అని శాస్త్రం అన్నమాట. అంటే మనం పూజలు ఎన్ని చేసినప్పటికీ కూడా అన్నీ కూడా మనము అంటే భావన మాత్రంతోనే చేస్తాం. పరోక్షంగా పూజలు ఎన్ని చేసినా అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే పూజ అవుతుంది, నైవేద్యాలు అవుతాయి, కాగానే చక్కగా తీర్థము, ప్రసాదము, లడ్డూలు ఇవన్నీ తిందాము అంటే అవి బాగుంటాయి, రుచి అంటే దాని మీద ఆశ అనేటువంటిది కలుగుతుంది మానవుడికి. మానవులం కదా, తప్పదు. మరి పరోక్షంగా అక్కడ ఎంత చేసినప్పటికీ అంటే ఏదో ఒకటి ఆశిస్తాం మనం అక్కడి నుంచి. మరి యజ్ఞం ద్వారా ఏంటి అంటే ప్రత్యక్షము. దేవానాం ఆజ్యమాహారం, దేవతలు ఏం స్వీకరిస్తారు అంటే ఆజ్యం ద్వారా చేసేటువంటి హవనాన్ని స్వీకరిస్తారు అట. మరి అటువంటి యజ్ఞం ద్వారా సంపూర్ణమవుతుంది, చేసినటువంటి కర్మ సంపూర్ణం ఎలా పూర్తవుతుంది అంటే యజ్ఞం ద్వారా పూర్తి అవుతుంది అని శాస్త్రం. అసలు యజ్ఞం అంటే ఏమిటి? ఇంతసేపు కూడా ఈ సంస్కారం చేసుకున్నాం, చక్కగా ఇటుకలతో హోమగుండాన్ని ఏర్పరచుకున్నాము. మరి మట్టితో వాటితో తయారవుతాయి కాబట్టి చక్కగా వాటికి పసుపు ఆవు పేడతో చక్కగా అలికి ముగ్గులు పెట్టుకొని చక్కగా అలంకరించుకొని ఇంతసేపు కూడా మంత్రం ద్వారా చెప్తున్నాం. ఏమని? చత్వారి శృంగా త్రయో అస్య పాద, చత్వారి శృంగా త్రయో అస్య పాద. మనం ఏదైనా చేస్తున్నామంటే ముందు మనకు ఒక రూపం కావాలి. ఇప్పుడు ఇక్కడ గణపతి లేకుండా పూజ చేసినాం అనుకోండి, ఎవరికైనా అర్థమవుతుందా? ఎవరికైనా అర్థం అవ్వదు. ఎందుకు తెచ్చాం మట్టి వినాయకుడిని? అందరు వినాలి శ్రద్ధగా. అంటే చిన్న పిల్లవాడిని దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఇక్కడ రాగానే ఇక్కడ ఒక పందిరి ఉంది, ఇక్కడ ఒక దేవుడు ఉన్నాడు, ఒక భావన ఫస్ట్ మనకి కలగాలి. కలగాలి అంటే ఒక రూపం ఉండాలి. ఇక్కడ ఏం పెట్టకుండా ఒక కలశం పెట్టి వినాయక నవరాత్రులు చేస్తున్నాం రండి అందరు అన్నాం అనుకోండి, అందరు వస్తారు చూస్తారు, రెండో రోజు ఎవరు రారు. అంతే కదా. ఒక రూపం అంటే ఫస్ట్ మనకు ఒక భావన కావాలి అక్కడ. అటువంటి రూపం మూర్తి ఎట్లయితే పెట్టుకొని మనం పూజ చేస్తున్నామో, మరి ఇక్కడ యజ్ఞం చేసేటప్పుడు కూడా ఇక్కడ కూడా మనకు ఒక రూపం కావాలి. ఇక్కడ ఎలా ఉన్నాడు యజ్ఞేశ్వరుడు అని ఇంతసేపు కూడా చేశాం ఆ మంత్రాలు చెప్తూ. ఎలా అంటే చత్వారి శృంగా త్రయో అస్య పాదా ద్వే శీరుషే సప్తహస్తాసో అస్య, అంటే 7 కొమ్ములతోని, శృంగము అంటే 7 కొమ్ములతోని, త్రయో అస్య పాద 3 కాళ్ళతోని, అంటే ఆ రూపం ఎలా ఉంటుంది అనేది భావన చేయండి. 4 కొమ్ములతోని, 3 కాళ్ళతోని, 2 తలలతోని, 7 చేతులతోని యజ్ఞేశ్వరుడు ఉంటారట. ఆయనకి ఇద్దరు భార్యలు, ఒకరు స్వాహాదేవి, ఒకరు స్వధాదేవి. ఈ స్వాహ అనేటువంటి అమ్మవారు మనకి శుభకార్యాల్లో వస్తూ ఉంటుంది. అందుకని మనం ఏం చెప్తాం, మంత్రాన్ని చెప్పి స్వాహ అని అంటూ ఉంటాం. అశుభాలలో స్వధాదేవి వస్తుంది, అక్కడ మనం స్వధా నమః అని వాడుతూ ఉంటారు అక్కడ శబ్దం. మరి ఆ విధంగా ఇద్దరు భార్యలు ఉంటారట ఈయనకి. మరి మనం అసలు యజ్ఞం చేయడానికి యజ్ఞేశ్వరుడికి గణపతికి ఏమిటయ్యా సంబంధం? మనం చేసేది గణపతి హోమం, మరి ఇక్కడ యజ్ఞేశ్వరుడు ఎందుకు?
అంటే మనకి భగవంతుడికి మధ్యవర్తి అన్నమాట. అంటే ఒక పోస్ట్ మ్యాన్ లాగా మనకు అర్థమయ్యే భాషలో. అంటే ఎవరికైతే మనం హవనాన్ని చేస్తున్నామో ఈ యజ్ఞేశ్వరుని సంసిద్ధం చేసి పెట్టుకున్నాం ఇంతసేపు. అయ్యా మేము ఇవాళ పలాని రోజు పలాని ఈ అపార్ట్మెంట్లో ఈ గణపతి నవరాత్రుల ఉత్సవ సందర్భముగా మేము ఇవాళ గణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమము, నవగ్రహ హోమము ఇవన్నీ కూడా చేస్తున్నాము. కావున నీవు మా యొక్క ద్రవ్యాన్ని స్వీకరించి మేము ఎవరి పేరైతే చెప్తున్నామో వారికి ద్రవ్యాన్ని మీరు ఇవ్వాలి అని వారికి ముందుగా మనం చెప్పి పెట్టుకున్నాం అన్నమాట. అంటే ఒక పోస్ట్ రాసామనుకోండి, మనం పోస్ట్ అంతా రాసిన తర్వాత దాన్ని అడ్రస్ రాయకపోతే అది ఎక్కడికి పోతుంది? పోస్ట్ బాక్స్లోనే ఉంటుంది, అంతే కదండి. అడ్రస్ రాస్తేనే ఆ అడ్రస్కి చేరుకుంటుంది. పోస్టర్ అంతా రాసాం మనం, దాన్ని అడ్రస్ మెన్షన్ చేయలేదు, అది ఎక్కడ ఉంటుంది? తిరిగి వారం తర్వాత వెళ్తే మనకు అక్కడే ఉంటుంది అది మళ్ళీ. అట్లా ఈ అడ్రస్ అనేటువంటిది ఏంటి అంటే ఇదం నమమ అని మీరు చెప్పాలి. ఈ అడ్రస్ని మీరు ఇస్తూ ఉండాలి. మంత్రాన్ని మేము చెప్తాం, లోపల పోస్టర్ అంతా అంటే అదంతా మేము తయారు చేస్తాం ప్రతిసారి. మీరేం చేస్తున్నారు? ప్రతిసారి ఇదం నమమ అనేటువంటి నామాన్ని మీరు చెప్తూ ఉండాలన్నమాట. అంటే మీకు ఎందుకు చెప్తున్నాను అంటే అలా చెప్పలేదనుకోండి, మీరు వేసిన ద్రవ్యము వృధా, అది ఊరికే అట్లా మంటలు వేసినట్టే తప్ప అది పనికి వచ్చేది కాదు. అందుకొరకు ప్రతిసారి మంత్రాన్ని శ్రద్ధగా వింటూ ఉండాలి. ఆ విధంగా ఇదం నమమ అనేటువంటి నామాన్ని చెప్పడం ద్వారా మనం యజ్ఞేశ్వరుడికి వేసినటువంటి ద్రవ్యాన్ని యజ్ఞేశ్వరుడు ఏం చేస్తాడు? గణపతికి తీసుకొని వెళ్ళి ఇస్తాడు. లక్ష్మీ గణపతి మంత్రాన్ని చెప్పామనుకోండి మేము, మీరు ఇదం నమమ అంటే లక్ష్మీ గణపతికి ఇస్తాడు. నవగ్రహాల మంత్రాలు చెప్పినప్పుడు నవగ్రహాలకు అందజేస్తాడు. ఈ విధంగా ఈ యజ్ఞేశ్వరుడు మనకు సహకరించినందుకు చివరి వరకు మనం ఆయనకి పూర్ణాహుతిని వేస్తాం. చివరిలో ఒక మూట వేస్తాం కదా పూర్ణాహుతి అని, అది యజ్ఞేశ్వరుడికి చెందుతుంది అన్నమాట. ఎందుకంటే ఆయన ఇంత సమయం మన కోసం తీసుకొని దేవతలందరికీ ద్రవ్యాన్ని ఇచ్చినందుకు పరిపూర్ణం చేస్తారనమాట పూర్ణాహుతి ద్వారా. మరి అటువంటి హోమాన్ని ప్రారంభం చేస్తున్నాము. ముందుగా గణపతి హోమాన్ని చేస్తాము, దాని తర్వాత అధర్వ శీర్షము, దాని తర్వాత లక్ష్మీ గణపతి హోమము, దాని తర్వాత నవగ్రహ హోమాన్ని చేసుకుంటాము. వరుస క్రమంలో చెప్తూ ఉంటాను ఒక్కొక్కటి. ముందుగా గణపతి హోమాన్ని ప్రారంభం చేస్తున్నాము. అందరూ కూడా ఇదం నమమ అంటూ ఉండాలి.
బ్రహ్మభూర్భువస్సువరోం స్వాహా.
ఓం గం గణపతయే నమః స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
ఏకదంతం
హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
హోమం చేసేదంతా అయిపోయిందండి. పూర్ణాహుతి సమర్పించాలి కదా, పూర్ణాహుతి ద్రవ్యాలన్నిటినీ అట్లా మూటలో తీసుకొచ్చి అందరికీ ముట్టించి పోతున్నారు. అందరూ అది ముట్టి దండం పెట్టుకున్నారు. అందరూ పార్టిసిపేట్ చేయాలనేదే వీళ్ళ కోరిక అన్నట్టు అట్లా అందరం కూడా దండాలు పెట్టుకున్నాము. దండం పెట్టుకున్న తర్వాత మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళిండ్రండి అందరికీ ముట్టించిన తర్వాత.
ఓం సప్తతే అగ్నే సమిధ సప్తదిక్వా సప్తర్షయ సప్తధామ ప్రయాణే సప్తహోత్రా సప్తధాత్వా అధోయం వై భోనాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. గణేష్ మహారాజ్ కీ, గజానంద మహారాజ్ కీ, వినాయక భగవాన్ కీ. మేధారాధీతివ. ఎవరి స్థానంలో వాళ్ళు వెళ్ళండి. మళ్ళీ ఏషా హోమం చేసిన వాళ్ళు ఎవరి స్థానంలో వాళ్ళు ఉండండి. ఏషాహో యదే, ఒక నిమిషం దత్తు. ఏషాహో యదే భువస్వాయ నమః. శతగర్భస్తే నమః. అపరిమితగర్భస్తే నమః. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే. అమ్మ అందరూ చెప్పాలి గట్టిగా, యజ్ఞేశ. చేతులు జోడించండి, రెండు చేతులు జోడించి యజ్ఞేశ్వరుడికి చక్కగా నమస్కారం చేస్తూ, మనం ఎంతసేపు హోమం చేశాం కదా, ఇప్పుడు మనకి ఏం కావాలో అది మనం యజ్ఞేశ్వరుని అడుగుతున్నాం అన్నమాట. అడగడం అంటే ఎలా? వాసుదేవ నమోస్తుతే.
వాసుదేవ నమోస్తుతే. అపరాధ
అపరాధ సహస్రాని క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ. ఏం లేదు, మీరు అటు వెళ్ళిపోండి సార్. కిరణ్ గారు మీరు అంతే అడిగికి వెళ్ళిపోండి అంతే. కొంచెం ఇట్లా కిందికి ఉంచి వేడి తాకాలి చేతులకి కొద్దిగా. చెప్పండి, స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహిమే హవ్యవాహన శ్రియం దేహిమే హవ్యవాహన ఓం నమ ఇతి. అట్లాగే రెండు చేతులు తీసుకొని మహాగణపతి, లక్ష్మీ గణపతి, ఆదిత్యాది నవగ్రహ మూలమంత్ర హోమేన భగవాన్. మీ చేతిలో అక్కడ ఇటుక దగ్గర విడిచిపెట్టేసి నమస్కారం చేసి గణపతి దగ్గరికి రండి.
చూసిండ్రు కదా, అందరు వచ్చి అక్కడ యాంపీ థియేటరు గట్లలాగా ఉంటాయి కదా, అక్కడ అందరు కూర్చున్నారండి. ఇది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అప్పుడే ఇట్లా కన్స్ట్రక్షన్ చేసిండ్రు. ఇక్కడ గణపతిని పెట్టిన ఇంకేమన్నా ప్రోగ్రాంలు అయినా కానీ ఇక్కడే జరుగుతుంటాయి, స్టేజీ లాగా అన్నట్టు ఇది. ఇంకా తర్వాత ఉద్వాసన కార్యక్రమం స్టార్ట్ అయింది. అయితే అందరి కోసం వంటలు చేస్తున్నారు కదా, అట్లా విస్తరాకులో తెచ్చి పెట్టిండ్రండి. చేసిన వంటలన్నీ తెచ్చి అట్లా నైవేద్యం పెట్టిండ్రు.
ఓం వ్రాతపతయే ప్రమథపతయే
గణపతయే నమస్తే అస్తు లంబోదరాయ
ఏకదంతాయ
విఘ్నవినాశినే శ్రీవరదమూర్తయే నమో నమః.
సుదాయ बोल गजानन भगवान की, बोल गणेश महाराज की। గట్టిగా అందరు చప్పట్లు కొట్టాలి. ఏ భూత ప్రజరంతి దివారక్తం బలమచ్చంతో విదరస్య ప్రేష్యాః. ఏభ్యో దగ్గర పెట్టు. బాగా పక్క జరిగింది సార్. యా ఫలనేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహసః. బోల్ గజానన భగవాన్ की, बोल గణేష్ మహారాజ్ की।
ఆ అఖండ దీపం కూడా కొద్దిగా కదిలిచ్చేసేయండి.
భ్యాగో సరస్వతి రాజాయంత్రయంత్రేణాగ్నేస్త్వా సామ్రాజ్యేనాభిషించామేంద్రస్య బృహస్పతే ఏస్త్వా సామ్రాజ్యేనాభిషించామి. దేవాస్త్వేంద్రజ్యేష్ఠా వరుణరాజానోధస్తాచ్చ పరిష్టాచ్చ పాంతు నపాదేతేన భూతేన మేధ్యా న ప్రోక్షితాగతే నమతః ప్రాచీనం ప్రాక్షతి యత్సంచితమాజ్యేన ప్రాక్షతి తేన పోషితః. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరః శుచిః येन దేవాః పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ పావమాన్యః పునంతు మాం. ప్రాజాపత్యం పవిత్రం శతోద్యామగో హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం పృథివీ శాంత సాగ్నినా శాంత సామే శాంత శివగో శమయతో అంతరిక్షగో శాంతం తత్వాదినా శాంతం తన్మే శాంతగో సుతగో శమయతో శాంత సాగిత్యేన శాంత సామే శాంత సుతగో శమయతో పృథివీ శాంతిరంతరిక్షగో శాంతిర్ద్యౌ శాంతిర్దిశ శాంతి రవాంతరదిశాశాంతిరగ్నిశాంతిరశ్వశాంతిః పురుషశాంతిర్బ్రహ్మ శాంతిర్బ్రాహ్మ శాంతిశ్చ.
అట్లా వట్టివేళ్ళతోటి అభిషేకం వాటర్ అంతా తీసి అందరికీ కూడా అభిషేకం చేసేసిండ్రండి మా పంతులు గారు. తర్వాత అందరికీ ఆశీర్వచనం కూడా చేసేసిండ్రు.
సుతయే హర హర మహాదేవ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
తర్వాత మణికొండ మున్సిపల్ చైర్మన్ నరేందర్ గారు కూడా వచ్చిండ్రు. ఆయనకు వచ్చిన వాళ్ళకందరికీ శాల్వాలు కప్పి తర్వాత అందరు కలిసి ఫోటోలు తీసుకున్నారండి. తర్వాత ఇంకా అందరూ హోమం గుండం చుట్టూ ప్రదక్షిణ చేసి వచ్చి అయ్యగారితో బొట్టు పెట్టించుకొని వినాయకునికి నమస్కారం చేసి తీర్థం ప్రసాదం తీసుకొని భోజనాలకు వెళ్ళిపోయినరండి. ఇట్లా నేను కూడా వెళ్ళేసరికి చాలా మంది అయిపోయినరు. ఈ వీడియోలో అది తీసుకుంటే లేట్ అయిపోయింది నాకైతే. అట్లా అయ్యగారితో హోమం బొట్టు పెట్టించుకొని ఇంకా దండం పెట్టుకొని తీర్థప్రసాదం తీసుకొని కిందికి పోయి భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోయినామండి. మా వినాయకుడిని బయట ఎక్కడికో తీసుకుపోమండి, లోపలనే నిమజ్జనం చేసుకుంటాము. ఈ పాండ్లోనే నిమజ్జనం చేస్తారు. మళ్ళీ నిమజ్జనం అప్పుడు చూపిస్తా. చూసిండ్రు కదండి మా పూజ అంతా, ఉద్వాసన పూజ అనేది ఎట్లా జరిగింది. హోమము అది కూడా చేసిండ్రు, నవగ్రహ పూజ చేసి లక్ష్మీ గణపతి హోమం, చాలా రకాల హోమాలు అవి చేసిండ్రండి. ఇంకా అదంతా పెద్దగా అయిపోతుందని చెప్పేసి నేను కొంచెం తగ్గించి వీడియో చేసిన అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.